Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా ఎయిట్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి TSPSC గ్రూప్ టూకి సంబంధించినటువంటి పూర్తి టెస్ట్ సిరీస్ అయితే తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించిన ప్రశ్నలు మీకు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటాయి. టాపిక్ వైజ్గా, డేట్ వైజ్గా టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాం. సో ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. పూర్తి సిలబస్ కవర్ అయ్యే విధంగా ఈ టెస్ట్లు అయితే అందిస్తున్నాం. ఇప్పుడు జస్ట్ దీని ప్రైస్ అనేది టూ నైంటీ నైన్ ఉంది. త్వరలో దీని ప్రైస్ అయితే పెంచబోతున్నాం. ఈ టెస్ట్లని మీరు ఎప్పుడంటే అప్పుడు రాసుకోవచ్చు. ఒక టెస్ట్ని ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు రాసుకోవచ్చు. మొబైల్ ద్వారా రాసుకోవచ్చు, ల్యాప్టాప్ ద్వారా కూడా రాసుకోవచ్చు. దాంతోపాటు ఇక్కడ ఉద్యమ చరిత్రకు సంబంధించినటువంటి గ్రాండ్ టెస్ట్ కూడా అందించడం జరుగుతుంది. దీనిలో మీకు ఫుల్ వీడియో కోర్స్తో పాటు టాపర్స్ యొక్క హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా అందించడం జరుగుతుంది. ప్రశ్నలు అన్ని తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో ఉంటాయి. దాంతోపాటుగా గ్రూప్ వన్ టెస్ట్ సిరీస్ కూడా సేమ్ ఇదే ప్యాటర్న్లో అయితే కండక్ట్ చేస్తున్నాం. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని ఇంకా వివిధ కోర్సెస్ ఉన్నాయి. అక్కడ గ్రూప్ వన్కి సంబంధించుకోవచ్చు, గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి సంబంధించిన వీడియో కోర్సెస్ ఉన్నాయి అండ్ టెస్ట్ సిరీస్ ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసిన తర్వాత అక్కడ ఫ్రీ కంటెంట్ ఉంటుంది. అది చూసిన తర్వాత నచ్చితే దానికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి భారీగా బ్యాక్లాగ్ అనే టైటిల్ తోటి మనం సాక్షి న్యూస్ పేపర్లో ఒక ప్రధాన వార్తగా దీన్ని అయితే చూడవచ్చు. ఉద్యోగాల భర్తీ ప్రక్రియలో మిగిలిపోతున్నటువంటి పోస్టులు, ఒకే అర్హతలు ఉన్న కొలువులన్నిటికీ దరఖాస్తు చేసుకుంటున్నటువంటి అభ్యర్థులు, రెండు లేదా అంతకంటే ఎక్కువ జాబులకు ఎంపికవుతున్న కొందరు, అందులో పై స్థాయి కొలువుల ఎంపికతో మిగతావి ఖాళీ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇలా ప్రతి కేటగిరీలోనూ సగటున పది శాతం దాకా మిగులు. ఒక్క గురుకుల పోస్టుకు సంబంధించి పద్దెనిమిది వందల పది ఖాళీలు, కానిస్టేబుల్ కేటగిరీలో రెండు వేల పోస్టులు మిగులు. సో వైద్య ఆరోగ్య శాఖలోను దాదాపుగా ఏడు వందల ఎనభై పోస్టులు ఖాళీ. సో వీటి భర్తీకి కొత్తగా నోటిఫికేషన్లు జారీ చేయవలసిన పరిస్థితి అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో కొత్త నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి కింద మీరు ఏ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు అనేది కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో సో ఇక్కడ నుండి ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేస్తున్నటువంటి నియామక సంస్థలకు బ్యాక్లాగ్ తిప్పలు పట్టుకున్నాయి. ఒకే సమయంలో భారీగా ఉద్యోగ ఖాళీలకు నోటిఫికేషన్లు అదేవిధంగా భర్తీ ప్రక్రియలు చేపడుతుండటంతో ఇక్కడ గణనీయ సంఖ్యలో ఉద్యోగాలు భర్తీ కాకుండా మిగిలిపోతున్నాయని చెప్పేసి ఇచ్చారు. సో పోటీ పరీక్షల కోసం పగడ్బందీగా సిద్ధమవుతున్న చాలామంది అభ్యర్థులు ఒకటి కంటే ఎక్కువ ఉద్యోగాలకు ఎంపికవుతున్నారు. సో వాటిలో ఒకదానిని ఎంచుకోవడంతో మిగతా ఉద్యోగాలు ఖాళీగా మిగిలిపోతున్నాయని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఉద్యోగ నియామక సంస్థల మధ్య సమన్వయం లేకపోవడం, వివిధ కేటగిరీల్లో ఉద్యోగాల కౌన్సిలింగ్లకు ఒకే సమయంలో నిర్వహించడం వంటివి దీనికి కారణమవుతున్నాయి. సో ఉద్యోగాలకు ఎంపికైన వారు వాటిని వదులుకుంటే తర్వాత మెరిట్ అభ్యర్థులకు కేటాయించేటువంటి పరిస్థితి, అంటే రిలింక్విష్మెంట్ లేకపోవడం లేకపోవడం కూడా ఈ సమస్యకు దారి తీస్తుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇలా మిగిలిపోయినటువంటి ఉద్యోగాలకు మళ్లీ నోటిఫికేషన్ జారీ చేసి భర్తీ ప్రక్రియ చేపట్టవలసి వస్తుంది. సో ఇటీవల భర్తీ చేసినటువంటి గురుకుల కొలువులు కావచ్చు, అదేవిధంగా మనకు పోలీస్ కానిస్టేబుల్ కావచ్చు, స్టాఫ్ నర్స్, అదేవిధంగా మెడికల్ ఆఫీసర్ తదితర కేటగిరీలో కూడా సో ఇలాంటి బ్యాక్లాగ్స్ చాలా ఉన్నాయని చెప్పేసి ఇక్కడ మనకైతే ఇవ్వడం జరిగింది. అంటే ఉద్యోగాల్లో దాదాపుగా సుమారు పది శాతం పైగా ఇలా మిగిలిపోవడం గమనార్హం అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ముప్పై మూడు వేల కొలువుల్లో దాదాపుగా నాలుగు వేల ఐదు వందల తొంభై ఉద్యోగాలు ఖాళీ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే రాష్ట్రంలో గత మూడు నెలల్లో వివిధ ప్రభుత్వ ఖాళీల్లో ప్రభుత్వ శాఖల్లో ముప్పై మూడు వేల ఉద్యోగాలు భర్తీ ప్రక్రియ జరిగింది. సో ఇందులో నాలుగు వేల ఐదు వందల తొంభై ఉద్యోగాలు మిగిలిపోయినట్లు నియామక సంస్థలు ప్రాథమికంగా వాళ్ళ యొక్క ప్రాథమిక గణాంకాలు చెప్తున్నాయని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే ఇప్పటివరకు భర్తీ చేసినటువంటి ఉద్యోగాల్లో సో దాదాపు ఈ నాలుగు వేల ఐదు వందల తొంభై ఉద్యోగ ఖాళీలు బ్యాక్లాగ్స్ ఏర్పడ్డాయని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఉద్యోగులంతా పూర్తి స్థాయిలో విధుల్లో చేరితే ఇందుకు సంబంధించి మరింత స్పష్టత రానుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. గురుకుల విద్యా సంస్థల నియామక బోర్డు పరిధిలో ఇప్పటి వరకు ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై ఉద్యోగాలు భర్తీ చేపట్టగా ఏకంగా పద్దెనిమిది వందల పది ఉద్యోగాలు భర్తీ కాకుండా మిగిలిపోయినట్లు సమాచారం. అండ్ పోలీస్ రిక్రూట్మెంట్కి సంబంధించి కూడా దగ్గర దగ్గర రెండు వేల ఉద్యోగాలు భర్తీ కాలేదని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అదేవిధంగా స్టాఫ్ నర్స్ ఉద్యోగాలకు సంబంధించి కనుక చూసినట్లయితే ఏడు వందల ఎనభై పోస్టులు మిగిలిపోయాయని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దీనికి ప్రధాన కారణం రిలింక్విష్మెంట్ ఇవ్వకపోవడమే అని చెప్పేసి ఇక్కడైతే మనకైతే వార్తలో రాయడం జరిగింది. అంటే రిలింక్విష్మెంట్ రిలింక్విష్మెంట్ అనేది లేకపోవడం వల్ల సో ఇట్లా ఏర్పడుతున్నాయి, ఖాళీలు ఏర్పడుతున్నాయని చెప్పేసి ఇక్కడ న్యూస్ అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే గురుకులాల్లో భర్తీ కాని పోస్టులపై నిర్ణయం తీసుకోండి హైకోర్టు అంటే ఇక్కడ చూడవచ్చు. సో గురుకులాల్లో డిగ్రీ, జూనియర్ కాలేజీల్లో పోస్ట్ గ్రాడ్యుయేట్ కావచ్చు, ఇంకా ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్లు, ఇంకా బోధనేతర సిబ్బంది పోస్టులకు ఎంపికైనటువంటి వారు బాధ్యతలు స్వీకరించకపోవడంతో ఏర్పడినటువంటి ఖాళీలో పిటిషనర్లు నియామకాన్ని పరిశీలించాలని ప్రభుత్వానికి హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సుప్రీంకోర్టు రెండు వేల పదిహేడులో వెలువరించినటువంటి తీర్పు మేరకు నిర్ణయం తీసుకోవాలని ఆదేశించింది. గత ఏడాది బోధన, అదేవిధంగా బోధనేతర సిబ్బంది నియామకాలకు నోటిఫికేషన్ జారీ చేసి అన్నీ ఒకేసారి భర్తీ చేయడంతో ఒకే వ్యక్తి రెండు మూడు ఉద్యోగాలకు ఎంపికయ్యారు. సో వాటిలో ఒకదాన్ని ఎంచుకొని మిగిలినవి వదులుకున్నారు. సో అలా ఏర్పడినటువంటి ఖాళీలో మెరిట్ ప్రకారం తమను భర్తీ చేయాలంటూ కోరుతూ కొంతమంది దాదాపు ఇరవై మంది హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై జస్టిస్ పుల్లా కార్తిక్ విచారణ చేపట్టారు. పిటిషనర్ తరపున న్యాయవాది వాదన వినిపిస్తూ ఉన్నత స్థాయి పదవులు భర్తీ తర్వాత కింది స్థాయి నియామకాలు చేపట్టవలసి ఉందని, అలా కాకుండా అన్నింటిని ఒకేసారి భర్తీ చేయడంతో చాలా పోస్టులు మెరిట్ అభ్యర్థులకు వదులుకున్నారంటూ ఇక్కడ చూడవచ్చు. తద్వారా రెండు వేలకు పైగా పోస్టులు ఖాళీ అయినట్లు పేర్కొన్నారు. సో అంటే ఖాళీగా ఉన్నట్లు ఇక్కడ పేర్కొన్నట్లు చూడవచ్చు. సో వాదనలు విన్నటువంటి న్యాయమూర్తి ప్రభుత్వానికి నోటీసులు జారీ చేస్తూ కౌంటర్లు దాఖలు చేయాలంటూ విచారణ ఏప్రిల్ ఇరవై రెండుకు వాయిదా వేశారంటే ఇక్కడ మనం గురుకులకు సంబంధించి చూడవచ్చు. ఇదే అప్డేట్ ఈరోజు మనకు చాలా న్యూస్ పేపర్లో వచ్చింది. ఇక్కడ ఆంధ్రజ్యోతిలో కూడా చూడవచ్చు. మిగిలినటువంటి ఉద్యోగాలను మెరిట్ ఆధారంగా భర్తీ చేయండి, గురుకుల విద్యా సంస్థల్లో పోస్టులపై హైకోర్టు ఆదేశాలు అంటే ఇక్కడ మనం సేమ్ అప్డేట్ అయితే చూడవచ్చు. అంటే ఏవైతే ఒక ఒకరికి రెండు మూడు ఉద్యోగాలు వచ్చినప్పుడు వాళ్ళు ఒక ఉద్యోగాన్ని ఎంపిక చేసుకున్నప్పుడు మిగతా ఉద్యోగాలకు సంబంధించి రిలింక్విష్మెంట్ ఆధారంగా ఆ మిగిలినటువంటి ఏదైతే రెండు వేల దాకా ఖాళీ ఉన్నాయో వాటిని భర్తీ చేయాలని చెప్పేసి ఇక్కడ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసినట్లు ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ నమస్తే తెలంగాణ కనుక చూసినట్లయితే కోడ్ ముగిసాకే గురుకుల పోస్టింగ్ లాంటి ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఇక్కడ విషయంలో అయితే సర్వీస్ ఇబ్బందులు లేకుండా ఉండే అందుకే సో ఇప్పటికే ఎనిమిది వేల ఏడు వందల ఎనిమిది వేల ఏడు వందల ఐదు మంది అభ్యర్థులకు నియామక పత్రాలు, దివ్యాంగుల కోట, కొన్ని జిల్లాల పత్రాల పెండింగ్, ఎన్నికలు ముగిసాకే వారికి అలాట్మెంట్ లెటర్లు, ఆ తర్వాతే అందరికీ పోస్టింగ్స్, ట్రిప్ అధికారులు వెల్లడి అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో మన గత టూ త్రీ డేస్ బ్యాక్ కూడా సేమ్ ఇదే అప్డేట్ అయితే చూసాం. సో ఎవరైతే నియామక పత్రాలు అందుకున్నటువంటి గురుకులకు సంబంధించిన అభ్యర్థులు ఉంటారో వారికి సో ఎన్నికల కోడ్ ముగిశాకే వీటికి సంబంధించినటువంటి జాయినింగ్ let joining orders ఇస్తారని చెప్పేసి మనం గతంలో ఆల్రెడీ అయితే చూడడం జరిగింది. సో హైకోర్టు తీర్పు మేరకు నియామకాలు చేపట్టండి గురుకుల అభ్యర్థుల వినతి అని చెప్పేసి కూడా ఇక్కడ సేమ్ ఇంతకుముందు మనం చూసిన అప్డేట్ ఇక్కడ నమస్తే తెలంగాణలో కూడా ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ కనుక విషయం అయితే A E chemistry exam postpone అంటూ చూడవచ్చు. గత టూ డేస్ నుంచి అయితే చూస్తున్నాం. సో దీన్ని మనకు టీఎస్ జెన్కో కీలక ప్రకటన అయితే దీనిపైన చేసింది. ఈ నెల ముప్పై ఒకటి నిర్వహించాలన్నటువంటి అసిస్టెంట్ ఇంజనీర్ కావచ్చు కెమిస్ట్రీ ఉద్యోగ నియామక పరీక్షను వాయిదా వేస్తున్నట్టు ప్రకటించడం జరిగింది. సో ఈ మేరకు గురువారం అధికారిక ఉత్తర్వులు జారీ చేసింది. ఎన్నికల కోడ్ కారణంగా పరీక్షను వాయిదా వేస్తున్నట్లు ఉత్తర్వులు పేర్కొంది. సో కొత్త తేదీని త్వరలో ప్రకటిస్తామని చెప్పేసి ఇక్కడ వెల్లడించడం జరిగిందనమాట. సో మనకు జెన్కోలో మూడు వందల ముప్పై తొమ్మిది అసిస్టెంట్ ఇంజనీర్ కావచ్చు ఏఈ అరవై కెమిస్ట్రీ పోస్టుల భర్తీ చేసేందుకు గతంలో నోటిఫికేషన్ అయితే ఇచ్చింది. అయితే ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉన్నటువంటి నేపథ్యంలో దీన్ని పోస్ట్ పోన్ చేస్తున్నట్లయినా అధికారికంగా ఒక నోటీస్ కూడా జారీ చేసింది. దాన్ని ఆల్రెడీ మన టెలిగ్రామ్లో కూడా నేను షేర్ చేయడం జరిగింది. ఇక నెక్స్ట్ విషయం అయితే ఇక్కడ గ్రేడ్ వన్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్లకు న్యాయం చేయండి అంటే ఇక్కడ చూడవచ్చు. సో రెండేళ్ల క్రితం ప్రారంభమైనటువంటి నియామక ప్రక్రియలో భాగంగా శిశు సంక్షేమ శాఖలో గ్రేడ్ వన్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్లకు ప్రభుత్వం న్యాయం చేయాలని బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్ర ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ డిమాండ్ చేశారు. సో ఇక్కడ గురువారం ఆయన ఎక్స్ వేదికగా స్పందించారు. రెండేళ్ల క్రితం ప్రారంభమైనటువంటి మహిళా శిశు సంక్షేమ శాఖలో గ్రేడ్ వన్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ల నియామక ప్రక్రియ ఇంకా పూర్తి కాలేదు. సో చేయని నేరానికి వాళ్ళు కోర్టుల చుట్టూ తిప్పు తిప్పుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం, దయచేసి వారికి న్యాయం చేయండి అంటూ ట్వీట్ చేశారు. సో దానికి సంబంధించి ఇక్కడ మనం చూడవచ్చు. సో ఎక్స్టెన్షన్ ఆఫీసర్లకు సంబంధించి నియామకాలు చేపట్టాలంటే ఇక్కడ మనం కోరినట్లే ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇక టెట్పై ఉపాధ్యాయుల్లో గందరగోళం అంటూ చూడవచ్చు. ప్రతిరోజు మనం ఈ వార్త అయితే చూస్తున్నాం. ఏ పేపర్ రాయాలి, ఏ పేపర్ ఎవరు రాయాలో స్పష్టత ఇవ్వని విద్యాశాఖ ప్రత్యేక టెట్ నిర్వహించాలి ఉపాధ్యాయ సంఘాల డిమాండ్ అంటూ మనం ప్రతిరోజు కామన్గా ఈ న్యూస్ అయితే చూస్తున్నాం. సో ఈ రోజు కూడా మనకు నవ తెలంగాణలో దీనిపైన ఒక అప్డేట్ అయితే వచ్చింది. సో ఇది మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్. వాటితో పాటుగా మనకు ఈనాడులో కనుక మీరు చూసినట్లయితే ప్రతిరోజు ఇక్కడ ఈనాడు ప్రతిభ అనేది వస్తుంది. సో ఈనాడు ప్రతిభలో చాలా మంచి ఆర్టికల్స్ అయితే ఇస్తారు. ఇక్కడ మౌర్య యుగానికి సంబంధించినట్టు ఒక ఆర్టికల్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ కొన్ని జాగ్రఫీకి సంబంధించినటువంటి ప్రశ్నలు కూడా ఇచ్చారు. వీటిని మీరు ఒకసారి డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ మనం వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అయితే చూద్దాం. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది.
చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. దాదాపు ఒక త్రీ అవర్స్ వర్క్ చేసి ప్రతిరోజు మేము ముందుకు కరెంట్ అఫైర్స్ అయితే తీసుకురావడం జరుగుతుంది. సో మీరు ఇచ్చేటువంటి లైక్స్ ఒక టైప్ ఆఫ్ ఎంకరేజింగ్గా ఉంటుంది కనుక ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం మొదటి కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే హైకోర్టు న్యాయమూర్తిగా జస్టిస్ మౌసామి భట్టా భట్టాచార్య ప్రమాణం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో తెలంగాణ హైకోర్టు న్యాయమూర్తిగా మనకు జస్టిస్ మౌసామి భట్టాచార్య గురువారం ఉదయం ప్రమాణ స్వీకారం చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో మొదటి మొదటి కోర్టు హాల్లో జరిగినటువంటి ఈ కార్యక్రమంలో జస్టిస్ మౌసామి భట్టాచార్యతో మనకు ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి జస్టిస్ అలోక్ ఆరాధే ప్రమాణ స్వీకారం చేయించారు. సో అంతకుముందు రాష్ట్రపతి జారీ చేసినటువంటి బదిలీ ఉత్తర్వులను ప్రమాణ స్వీకారం చేయించేటువంటి బాధ్యతను ప్రధాన న్యాయమూర్తికి అప్పగిస్తూ రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వులను రిజిస్టర్ జనరల్ చదివి వినిపించడం జరిగిందనమాట. సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిందంటే ఎవరు వచ్చారు రీసెంట్గా అనేది ఇంపార్టెంట్. సో ఇది పేరు గుర్తుంచుకోండి, హైకోర్టు న్యాయమూర్తికి సంబంధించినటువంటి ఈ నేమ్ గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఇక్కడ చూసినట్లయితే ఇది చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అండి. ప్రీవియస్లో దీనికి సంబంధించిన బిట్ కూడా మనకు రావడం జరిగింది. సో ఏపీ తెలంగాణ ఉపాధి వేతన రేటు రూపాయలు మూడు వందల పెంపు అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి గాను మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ వేతన చట్టంలో భాగంగా కూలీల యొక్క రోజువారీ వేతన రేట్లను పెంచుతూ కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. సో ఇందుకు అనుగుణంగా ఏపీ అదేవిధంగా తెలంగాణలో మూడు వందల రూపాయలు వేతన రేట్లు పెరిగాయి. మనకు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో కనుక చూసినట్లయితే రెండు వందల డెబ్బై రెండు ఉండగా సో ఇప్పుడు ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సో ఇరవై ఎనిమిది రూపాయలు పెంచారు. ఇక్కడ క్వశ్చన్ ఎట్లా కావచ్చు, ఎంత పెంచారు అని అడిగితే ఇరవై ఎనిమిది రూపాయలని గుర్తుంచుకోండి. ఎంతకు పెంచారు అని అడిగినట్లయితే మనకు మూడు వందల రూపాయలు అవుతుంది. ఇది ఇంపార్టెంట్, మనకు ప్రీవియస్లో అడగడం జరిగింది. సో మనకి ఇది ఎప్పుడు మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అనేటువంటిది ఎప్పుడు వచ్చింది, ఏ సంవత్సరంలో స్టార్ట్ చేస్తారో, దీనికి చట్టబద్ధత కూడా ఉంది. సో దానికి సంబంధించినటువంటి ఆ ఇయర్ ఏంటనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. చాలా చాలా ఇంపార్టెంట్ స్కీమ్ అండి, దాని మీద మనకు చాలాసార్లు క్వశ్చన్స్ అడిగారు. కానీ నెక్స్ట్ భూటాన్కు మరో ఐదు వందల కోట్లు అందించినటువంటి భారత్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే మనకు గ్యాల్సంగ్ ప్రాజెక్టుకు సంబంధించి మౌలిక సదుపాయాలు అభివృద్ధి కోసం భూటాన్కు భారత్ రెండో విడత సహాయం కింద ఐదు వందల కోట్లు అయితే విడుదల చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఈ మేరకు భూటాన్లో భారత రాయబారి కార్యాలయం మంగళవారం ఒక ప్రకటన అయితే పేర్కొంది. ఈ గ్యాల్స్ట్రాంగ్ ప్రాజెక్టు ఇది గుర్తుంచుకోండి, ఇది ఇంపార్టెంట్, ఇది వార్తల్లో ఉంది కనుక ఇది భూటాన్లో ఉండేటువంటి ప్రాజెక్ట్ అనమాట. సో ప్రభుత్వం మొత్తం పదిహేను వందల కోట్లు ఇచ్చేలా ఇరు దేశాల మధ్య గత ఏడాది జనవరిలో మనకు అవగాహన ఒప్పందం కుదిరిందంట. సో తొలి విడతలో మనకు జనవరి ఇరవై ఎనిమిదిన ఐదు వందల కోట్లు విడుదల చేసింది. రెండో విడతలో ఈ మొత్తాన్ని రూపాయలు వెయ్యి కోట్లకు చేరింది. అంటే మరొక ఐదు వందలు ఇప్పుడు రిలీజ్ చేసింది, మొత్తం వెయ్యి కోట్లకు చేరినట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ చూసినట్లయితే మరోవైపు ప్రధాని ఇటీవల భూటాన్ పర్యటించినప్పుడు ఆ దేశ అభివృద్ధి కోసం వచ్చే ఐదేళ్లలో పదివేల కోట్లు సాయం అందించినట్లు ప్రకటించిన సంగతి తెలిసింది అంటే ఇక్కడ చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్ ఇక్కడ ఈ గ్యాల్ స్ట్రాంగ్ ప్రాజెక్ట్ సంగ్ అనేటువంటి ప్రాజెక్ట్ గురించి మీరు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ విషయం అయితే మనకు నిరుద్యోగుల్లో ఎనభై మూడు శాతం యువతే అంటే ఇక్కడ చూడవచ్చు. ఇది చాలా ఇంపార్టెంట్ నివేదిక అండి. సో చదువుకున్నటువంటి యువతలో పెరిగినటువంటి నిరుద్యోగం రెండు వేలలో అంటే రెండు వేల సంవత్సరంలో ముప్పై ఐదు పాయింట్ రెండు ఉండేదంట. సో రెండు వేల ఇరవై రెండులో అది అరవై ఐదు పాయింట్ ఏడు. సో అంతర్జాతీయ కార్మిక సంస్థ మనకు నివేదిక వెల్లడి, అంటే ఐఎల్ఓ ఇచ్చినటువంటి నివేదిక. ఐఎల్ఓ అనేది మనకు స్వాతంత్రం బిఫోర్ ఏర్పడినటువంటి సంస్థ. అది ఏ సంవత్సరంలో ఏర్పడిందని కింద మీరు కామెంట్ చేయండి. సో దేశంలో నిరుద్యోగం హెచ్చరిల్లుతుంది. నిరుద్యోగుల్లో దాదాపుగా ఎనభై మూడు శాతం మంది యువతే యువతనేనని చెప్పేసి మనకు అంతర్జాతీయ కార్మిక సంస్థ ఐఎల్ఓ తాజా నివేదికలో పేర్కొంది. సో ఐఎల్ఓ అదేవిధంగా ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యూమన్ డెవలప్మెంట్ సంయుక్తంగా భారత ఉపాధి నివేదిక రెండు వేల ఇరవై నాలుగు చేత ఒక నివేదికను అయితే ప్రచ ప్రచురించారంటే ఈ నేమ్ తోటి. సో మొత్తం నిరుద్యోగుల్లో యువతలో కనీసం సెకండరీ విద్య చదువుకున్న వారి సంఖ్య పెరుగుతుండడం ఈ నివేదిక ఆందోళన వ్యక్తం చేసింది. సో రెండు వేలలో ఇది ముప్పై ఐదు పాయింట్ రెండు శాతం ఉన్నది. సో వీరి సంఖ్య రెండు వేల ఇరవై నాలుగుకి అరవై ఐదు పాయింట్ ఏడు శాతానికి చేరుకుందని చెప్పేసి వెల్లడించింది. సో కరోనా సంక్షోభ సమయంలో ఈ ఉపాధి భారీగా పడిపోయిందని, ఆ కాలంలో చదువుకున్నటువంటి యువత అధిక నిరుద్యోగతను ఎదుర్కొన్నారని చెప్పేసి తెలపడం జరిగింది. సో రెండు వేల పంతొమ్మిది నుంచి కొంతవరకు ఇది మెరుగైందని చెప్పేసి అయితే ఇది తెలపడం జరిగింది. సో ఈ గణాంకాలను గుర్తించుకుని ఐఎల్ఓ ఇచ్చింది కనుక చాలా ఇంపార్టెంట్. సో ప్రభుత్వం అన్ని సమస్యలను పరిష్కరించలేదు అని చెప్పేసి కూడా ఇక్కడ మనకు ప్రభుత్వ వర్గాలు కూడా అన్నట్లుగా దీనిలో అయితే మెన్షన్ చేశారు. ఇక తెలుగు విశ్వవిద్యాలయం ప్రతిభా పురస్కారాల ప్రదానం అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో మనకు చిత్రలేఖనం కావచ్చు, నృత్యం, సంగీతం, అదేవిధంగా పాత్రికేయం, అవధానం, రచన తదితర ప్రక్రియలో మనకు విశేష కృషి చేసినటువంటి పన్నెండు మందికి పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి కానీ ప్రతిభా పురస్కారాలు అయితే అందించింది. ఆల్రెడీ వీటిని మనం చూసాం ప్రకటించినప్పుడు, ఇప్పుడు దాన్ని ప్రదానం చేయడం జరిగిందనమాట. గత ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ కూడా ఈ కరెంట్ అఫేర్ చూసాం, గుర్తుంచుకోండి. ప్రతిభా పురస్కారాలు పన్నెండు మందికి ఇచ్చినట్టు గుర్తుంచుకోండి ఇక్కడ. సో నెక్స్ట్ కరెంట్ అఫేర్ ఇక్కడ చూసినట్లయితే Tejas Mark one A success అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో ఆధునిక యుద్ధ సామర్థ్యాలను సంతరించుకున్న నూతన తేజస్ మార్క్ వన్ ఏ తేలికపాటి యుద్ధ విమానం తన తొలి ప్రయాణాన్ని విజయవంతంగా పూర్తి చేసుకుంది. గురువారం బెంగళూరులో ఉన్నటువంటి హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ కే కేంద్రం నుంచి టేకప్ తీసుకొని పద్దెనిమిది నిమిషాలతో పద్దెనిమిది నిమిషాల పాటు గాల్లో నిర్దేశిత పథంలో చక్కర్లు కొట్టింది. సో దీంతో తన లక్ష తన లక్ష్యాన్ని విజయవంతంగా పూర్తి చేసుకుందని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. So Tejas M K M K one A సిరీస్లో ఇది మనకు L A five zero double three మొట్టమొదటి తేలికపాటి యుద్ధ విమానం అంట. సో దీన్ని మనకు కేకే వేణుగోపాల్ అంటే రిటైర్డ్ అయినటువంటి ఈ కేకే వేణుగోపాల్ ఈ విమానాన్ని నడిపినట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి ఇది గుర్తుంచుకోండి, ఎక్కడి నుంచి టేకప్ అయింది, ఇది ఎవరు నడిపారు. సో విమాన ప్రయాణం విజయవంతం అవడంతో త్వరలోనే ఈ సిరీస్ను అధునాతన యుద్ధ విమానాల తయారు చేసేటువంటి భారత యువసేనకు అప్పగించినట్టు ఇక్కడ ఇచ్చారు. సో అంతర్జాతీయ పరిణామాలు, అదేవిధంగా ఆయుధాల సరఫరా వ్యవస్థపై ఒత్తిడి నెలకొన్నటువంటి తరుణంలో వేగంగా ఆధునిక అధునాతన డిజైన్తో స్వదేశీ ఫోర్ పాయింట్ ఫైవ్ నూతన తరం యుద్ధ విమానాన్ని తయారు చేయడంలో మనకు హెచ్ఏఎల్ సఫలీకృతమైనట్లుగా వీళ్ళు ప్రకటించినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో నెక్స్ట్ కరెంట్ అఫేర్ ఇక్కడ విషయంలో అయితే లాటిన్ అమెరికా క్లబ్ ఫుట్బాల్లో తొలి భారతీయ ప్లేయర్ అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో భారత ఫుట్బాలర్ బిజయ్ చేత్రి అరుదైనటువంటి ఘనతను సాధించారు. లాటిన్ అమెరికా క్లబ్ ఫుట్బాల్లో బరిలోకి దిగుతున్నటువంటి తొలి భారతీయ ప్లేయర్గా అయితే గుర్తింపు పొందినట్లు ఇక్కడ చూడవచ్చు. ఇంపార్టెంట్. సో ఇతను మణిపూర్కు చెందినటువంటి ఇరవై రెండు ఏళ్ళ ఈ బిజయ్తో ఉరుగ్వేకు చెందినటువంటి కోలన్ ఫుట్బాల్ క్లబ్ ఒప్పందం అయితే కూర్చుకుందంట. ఇంకా భారత సీనియర్ జట్టుకు ఆడని ఈ బిజయ్ రెండు వేల పదహారులో షిల్లింగ్ ఇది లాజోంగ్ క్లబ్ తరపున అరంగేట్రం చేశారు. సో ఇప్పుడు ఇతను ఈ రికార్డుని అయితే సాధించడం జరిగింది. సో మన భారత్ నుంచి లాటిన్ అమెరికా క్లబ్ ఫుట్బాల్లో చేరినటువంటి తొలి ప్లేయర్గా ఈ బిజయ్ ఛెత్రి అరుదైనటువంటి ఘనతను సృష్టించినట్టు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అండ్ మన యాప్ను డౌన్లోడ్ చేసుకుని సో దాంట్లో ఉన్నటువంటి prices within one or two డేస్లో ఈ ప్రైజెస్ అయితే ఇంక్రీజ్ కాబోతున్నాయి. చాలా మంచి క్వశ్చన్స్ తోటి మీకు విత్ ఎక్స్ప్లెనేషన్ తోటి అయితే టెస్ట్ సిరీస్ అయితే అందించడం జరుగుతుంది. సో ఈ రోజు నుంచి లేదా రేపటి నుంచి నేను డైలీ ఒక ఫైవ్ టు సిక్స్ క్వశ్చన్స్ నేను ఫ్రీగా కూడా మన టెలిగ్రామ్లో పోస్ట్ చేస్తాను. మీరు ఆ క్వశ్చన్స్ కూడా చూడండి, నచ్చితేనే దీనికి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అయితే తీసుకోండి. Thanks for watching. Thank you.